సాగర్ కోసం వెళ్లబోతున్న అఖిలను అడ్డుకున్న రానా మల్హోత్రా, అఖిల, నువ్వు సాగర్ కోసం వెళ్తున్నావా అని అడిగాడు. అతని కళ్ళు అప్పటికే ఆవేశంతో ఎర్రబడ్డాయి. మిస్టర్ రానా, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి. అతని ప్రశ్నకు ఆన్సర్ చేయకుండా చిరాగ్గా అడిగింది అఖిల. లేదఖిల, బామ్మగారు ఇప్పటికే మన పెళ్లికి ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు నాకు కాబోయే భార్యవి. ఆ సాగర్ ఎలాగో మన దారికి అడ్డు తప్పుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి అతన్ని వెళ్ళనివ్వు అని అన్నాడు రానా. ఎలాగైనా సరే అఖిలను పెళ్లి చేసుకుని ముక్తాదేవి ఫ్యామిలీలోకి అడుగు పెడితే తిరిగి తాను మళ్లీ బిజినెస్లో రైజ్ అవ్వడానికి ముక్తాదేవి తప్పకుండా హెల్ప్ చేస్తుందని తన మనసులో ప్లాన్ చేసుకున్నాడు రానా మల్హోత్రా. అందుకే తన ఆస్తులన్నీ పోగొట్టుకున్న విషయం బయటకు తెలియకముందే అఖిలతో పెళ్లిని కన్ఫర్మ్ చేసుకోవాలని అనుకున్నాడు. ఆ కారణంగానే అఖిలను అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. మిస్టర్ రానా, ఈ పెళ్లికి గ్రాని ఒప్పుకోవచ్చు, కానీ నేను ఎప్పటికీ ఒప్పుకోను. మీరు మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళండి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది అఖిల. ఎందుకు? నీకు నిజంగా ఆ సాగర్ నచ్చాడా? ఏముంది వాడి దగ్గర? కనీసం నిన్ను ఒక్కరోజు కూడా సంతోషంగా ఉంచలేదు అని హేళనగా అన్నాడు రానా. అదంతా నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అనవసరంగా నా టైం వేస్ట్ చేయకుండా వెళ్ళిపోండి. నాకిప్పటికే లేట్ అయింది అంటూ కార్ డోర్ తీయబోయింది అఖిల. లేదు, నువ్వెళ్ళడానికి నేను ఒప్పుకోను. నువ్వు నాతోనే రావాలి అని కోపంగా ఆమె చేతిని పట్టుకుని లాగాడు రానా. అఖిల వెంటనే తన చేతిని వెనక్కి లాక్కోవడానికి ప్రయత్నించింది. కాని రానా పట్టు నుండి ఆమె విడిపించుకోలేకపోతుంది. ఇంతలో ఇక్కడేం జరుగుతుంది అంటూ శైలజ గొంతు వినిపించడంతో ఇద్దరూ అటువైపు చూశారు. రానా అఖిల చేతిని పట్టుకొని ఉండటం చూసి శైలజకు సంతోషంగా అనిపించింది. కాని అఖిల ముఖంలో కోపాన్ని చూసి ఆమె రానా మల్హోత్రాతో వెళ్లడానికి ఇష్టపడ్డం లేదని అర్థం చేసుకుంది శైలజ. వెంటనే గంభీరంగా, అఖిల, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? రానాతో కలిసి పార్టీ దగ్గరికి పద. గ్రానీ నీ పెళ్లి గురించి అనౌన్స్ చేయాలనుకుంటుంది అని చెప్పింది. లేదు, నేను ఎక్కడికి వెళ్ళను. నేను సాగర్ని చూడాలనుకుంటున్నాను అని మొండిగా చెప్పింది అఖిల. ఆ మాటకు శైలజ కోపంతో అఖిల అని అరిచింది. రానా వెంటనే ఆమెను అడ్డుకుంటూ, ఆంటీ, మీరు అఖిలపై కోపడకండి. తానేదో టెన్షన్లో ఉంది. 2 నిమిషాలు కూర్చొని మాట్లాడుకుంటే క్లియర్ అవుతుంది. నేను వెళ్ళి మీకోసం డ్రింక్స్ తీసుకొస్తాను. మీరీలోగా అఖిలతో మాట్లాడుతూ ఉండండి అని చెప్పి అక్కడి నుండి డ్రింక్స్ సర్వ్ చేస్తున్న వైపు వెళ్లాడు. అతనలా వెళ్ళగానే శైలజ హడావుడిగా, బేబీ, నువ్వేం చేస్తున్నావు? నీ లైఫ్లో నుండి ఆ సాగర్ను వదిలించుకోవడానికి నీకొక మంచి అవకాశం వచ్చింది. దీన్ని యూజ్ చేసుకుని అతన్ని వదిలించుకో. నీకు రానా మల్హోత్రానే కరెక్ట్. బిజినెస్లో, స్టేటస్లో నీకు తగినవాడు ఇతనే అంటూ అఖిలకు బ్రెయిన్ వాష్ చేయడానికి ప్రయత్నం చేసింది. ఆ మాటలు విని అఖిల కోపంగా, అసలు ఇదంతా నీ వల్లే జరిగింది మమ్మీ. కోపంలో నోటికి ఏదొస్తే అది మాట్లాడావు. నీ వల్లే సాగర్ అంత బాధపడుతూ వెళ్ళాడు. సాగర్ ముఖాన్ని గుర్తు చేసుకుంటూ చెప్పింది అఖిల. వెళ్తే వెళ్ళనివ్వు. అతని గురించి నువ్వెందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? నువ్వు కోరుకుంది కూడా ఇదే కదా. అతనికి డివోర్స్ ఇచ్చి రానాతో హ్యాపీగా ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయి అని అంది శైలజ. ఆ మాటలకు అఖిల వెంటనే సమాధానం చెప్పలేకపోయింది. శైలజ చెప్పినట్లుగానే నిన్నటి వరకు అఖిల కూడా సాగర్కి డివోర్స్ ఇవ్వాలనుకుంది. కానీ ఆ సిచ్యువేషన్ వచ్చేటప్పటికీ ఆమెకు మనసంతా తెలియని బాధతో నిండిపోయింది. మరోవైపు అఖిల శైలజల కోసం డ్రింక్స్ తీసుకురావడానికి వెళ్లిన రానా ఆల్రెడీ తనతో పాటు తెచ్చుకున్న మత్తుమందు ప్యాకెట్ను తీసి 2 డ్రింక్స్లో కలిపాడు. ఆ తర్వాత ఆ గ్లాసుల వైపు చూసి నవ్వుకుంటూ, ఇప్పుడు మీరెలా తప్పించుకుంటారో చూస్తాను అని తనలోనే తాను అనుకొని ఆ రెండు గ్లాసులను తీసుకొని అఖిల శైలజల దగ్గరికి వచ్చాడు. అతన్ని చూడగానే శైలజ నవ్వుతూ, వెయిటర్స్ సర్వ్ చేసేవాడు కదా, మీకెందుకు శ్రమ అని అంది. పర్వాలేదాంటీ, అఖిల కొంచెం డిస్టర్బ్గా ఉంది కదా, కూల్గా డ్రింక్ తాగితే కాస్త కూలవుతుంది అని నవ్వుతూ తన చేతిలోని గ్లాస్ను ఒకటి శైలజకిచ్చి మరొకటి అఖిలకి ఇచ్చాడు రానా. అఖిల వెంటనే తల అడ్డంగా ఊపుతూ, నాకవసరం లేదు, ముందు మీరు తప్పుకోండి అని అంది. బేబీ, ముందు డ్రింక్ తాగు, ఆ తర్వాత ఇద్దరం కలిసే ఇంటికి వెళ్దాం అని శైలజ అనడంతో అఖిల ఇంకేం మాట్లాడకుండా విసుగ్గా రానా చేతిలోని గ్లాస్ని లాక్కొని కోపంతో గటాగటా డ్రింక్ మొత్తం తాగేసి గ్లాస్ మళ్లీ రానా చేతిలో పెట్టింది. ఆమె చేసిన పనికి రానాకు కోపం వచ్చింది. కాని అతను తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చిన్నగా నవ్వాడు. ఇంతలో శైలజ కూల్ డ్రింక్ పూర్తి చేయడంతో, మమ్మీ త్వరగా కారెక్కు, మనం వెళ్దాం అని అంటూ కార్ డోర్ తీయబోయింది అఖిల. కాని అప్పటికే డ్రింకులో ఉన్న మత్తుమందు ఆమెపై ప్రభావం చూపించడం మొదలుపెట్టడంతో అఖిలకు తల తిరగడం మొదలైంది. మరోవైపు శైలజ కూడా కనతలపై చేయి పెట్టుకుంటూ కార్ బ్యానెట్పై వాలిపోయింది. అది చూసిన రానా నవ్వుకొని తన చేతిలో ఉన్న గ్లాసులను పక్కనే ఉన్న గడ్డిలోకి విసిరేసి ఆ ఇద్దరు లేడీస్ని మెల్లగా కార్లోకి ఎక్కించి తానే స్వయంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుండి తీసుకెళ్లాడు. ఒక గంట గడిచిన తర్వాత స్పృహలోకి వచ్చింది శైలజ. మెల్లగా కళ్ళు తెరిచిన ఆమెకు తాను ఏదో ఒక గదిలో బంధించబడి ఉన్నానని అర్థమైంది. తన పక్కనే ఉన్న అఖిల కూడా చైర్కి కట్టేసి ఉంది. దాంతో విషయం అర్థం చేసుకున్న శైలజ వెంటనే ప్లీజ్ హెల్ప్, ఎవరైనా రక్షించండి అని పెద్దగా అరిచింది. ఆ అరుపుకి ఆమె పక్కనే ఉన్న అఖిల కూడా మెల్లగా స్పృహలోకి రావడం మొదలుపెట్టింది. అనవసరంగా అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోకాంటీ, నువ్వు ఎంత గొంతు చించుకొని అరిచినా నిన్ను రక్షించడానికి ఎవరూ రారు. అప్పుడే ఒంటికి టవల్ చుట్టుకొని తల తుడుచుకుంటూ నెమ్మదిగా ఆ గదిలోకి వచ్చాడు రానా మల్హోత్రా. రానా, అసలు నువ్వేం చేస్తున్నావు? మమ్మల్ని ఎందుకు కిడ్నాప్ చేశావు? మర్యాదగా మమ్మల్ని వదిలేయ్. నువ్వు వయసులో చిన్నవాడివి, అనవసరంగా ఇలాంటి పనులు చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు, నీ ఫ్యూచర్ని పాడు చేసుకోవద్దు అని హడావుడిగా చెప్పింది శైలజ. ఇప్పటి వరకు అతను చాలా మంచివాడని అనుకున్న శైలజకు రానా అలా చేయడం మింగుడు పడడం లేదు. ఆమె మాటలు విని రానా చిన్నగా నవ్వి మెల్లగా ఆమె దగ్గరికి వచ్చి హఠాత్తుగా శైలజ జుట్టు పట్టుకుని తలపైకెత్తి, మిస్సెస్ శైలజారెడ్డి, నేను నీకు ఇప్పుడు ఒక నిజం చెప్తున్నాను విను. నేను ఇన్ని సంవత్సరాలు బిజినెస్లో కష్టపడి చాలా డబ్బు సంపాదించాను. ఈ స్టేట్లో నాకంటూ వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించి ఎవరికీ అందనంత ఎత్తులో నిలబడ్డాను. కాని ఏం జరిగిందో తెలీదు, ఎవరు నన్ను టార్గెట్ చేశారో తెలీదు. రాత్రికి రాత్రే మొత్తం తలకిందులైంది. నా డబ్బు, నా బిజినెస్ అన్నీ అన్నీ ఒక్క రాత్రిలో మాయమైపోయాయి. ఇప్పుడు నేను నడి రోడ్డుపైకి వచ్చాను. నేను మళ్ళీ నా సామ్రాజ్యాన్ని ఒక్కో ఇటుక పేర్చి నిర్మించుకోవాలి. అలా చేయాలంటే నాకిప్పుడు డబ్బు కావాలి. అలా జరగాలంటే ఇప్పుడు నాకున్న సోర్స్ నీ కూతురు అఖిల ఒక్కటే.
ఆమెను పెళ్లి చేసుకుని నేను ముక్తా ఫ్యామిలీకి అల్లుడైతే మార్కెట్లో మళ్ళీ నా రెప్యుటేషన్ పెరుగుతుంది. ఇన్వెస్టర్స్ మనీ ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యంగా ముందుకు వస్తారు. అందుకే నీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. అతను చెప్పింది విని శైలజ షాక్ అయింది. అతని మనసులో అంత పెద్ద ప్లాన్ ఉంటుందని ఊహించలేదు. అప్పటికే పూర్తిగా స్పృహలోకి వచ్చిన అఖిల కూడా అతని మాటలన్నీ విని, అంటే నీ బిజినెస్ కోసం నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.